అంటే ఏంది ఇప్పుడు వీళ్ళ వీళ్ళ భాషలో జర్నలిజం అంటే డెఫినేషన్ ఏందో నేను చెప్తాను. ఏది వాళ్ళ యొక్క దత్తత వాళ్ళ పుత్రిక ఉన్నది కదా బిగ్ టీవీ కానీ, ఏది వీళ్ళది అదేనా, బిగ్ టీవీ కానీ, టెన్ టీవీ కానీ, లేకపోతే వి సిక్స్ కానీ, లేకపోతే ఇంకా ఇక ఉన్నాయి కదా ఏవో తోకమాలిన ఛానళ్ళు చాలా. వీళ్ళ భాషలు ఏంటంటే తెలంగాణలో ఉన్న శాటిలైట్ ఛానళ్ళు ఏది టీ న్యూస్ కానీ లేదా హెచ్ఎం టీవీ కానీ. ఇప్పుడు టీ న్యూస్ కూడా ఖాతాలు రాదు వీళ్ళకు, ఎందుకంటే వీళ్ళకు వాళ్ళు జర్నలిస్టులకు కూడా కనబడరు. ఏంది అంటే మిగతా ఛానళ్ళు ఉంటాయి కదా, ఆ వి సిక్స్ పేపర్ ఒకటి, బిగ్ టీవీ ఒకటి, దాంతోపాటుగా ఇతరత్ర కొన్ని ఛానళ్ళు ఉంటాయి కదా, అలా పనిచేసేటోళ్ళు మాత్రమే వీళ్ళకు జర్నలిస్టులుగా కనబడతారు. అంటే శాటిలైట్ ఛానల్గా పెట్టుకోబడి ఉన్నారు కదా, అదే శాటిలైట్ సంబంధించిన పర్మిషన్స్ మాకు ఇప్పి మేము పక్కా పెడతాం. శాటిలైట్లకు సంబంధించి ఆ పైసలు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ఏవైతే బినామీల పేరు మీద ఇప్పుడు ఛానళ్ళు నడిపిస్తున్నారో వాటన్నింటినీ కూడా మొత్తం కథంతా బయటకు వస్తుంది. ఏం చెప్తున్నాడు ఈయన అంటే, వాళ్ళు శాటిలైట్ ఛానల్లో చేస్తే మాత్రమే పూర్తి స్థాయిలో జర్నలిస్టులుగా అర్హులట. యూట్యూబ్ ఛానల్ ఆగొట్టం ఈ గొట్టం అని ఏదైతే ఆ మేలు పెట్టుకొని పూర్తి స్థాయిలో ప్రశ్నిస్తున్నారు, వీళ్ళందరూ కూడా జర్నలిస్టులు కారు అనే ఉద్దేశంతోనే ఈయన మాట్లాడుతున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎంత అరిచినామో తెలుసా, ఎంత మాట్లాడినాం, ఎంత పోరాటం చేసినాం, మా పేగులన్నీ తెగేలా, మా రక్తపు సుక్కలు చెమట సుక్కల్లా మారేలా ఆర్థికంగా మానసికంగా పూర్తి స్థాయిలో కూడా ఎంత టార్చర్ అనుభవించినో అది మాకు తెలుసు. ఇక నిన్న మొన్నగా వచ్చిన ఈ ముఖ్యమంత్రి అయిన ఈ మొగోడు, నేను నిజంగా చెప్పాలంటే ఆయన యూట్యూబ్ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే నేను నాకు నమ్మశక్యంగా లేదు, కానీ ఆయన యూట్యూబ్ ముఖ్యమంత్రి అంటే సరిపోతుందేమో. ఎందుకు అంటే ఇదే యూట్యూబ్ ఛానళ్ళ బేస్ మీద కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి. మేము ప్రశ్నిస్తేనే, మేము మాట్లాడితేనే నువ్వు ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్నావు. ఆ విషయాన్ని నువ్వు సోయిమర్చినమేమో కానీ నేనైతే మరవలే. ఎందుకంటే ఇప్పుడు నీ చుట్టూ ఇంకొక మాతో పాటు ప్రశ్నించిన గొంతుకలు ఉన్నాయి కదా, అవి ఇంకా మే నీ సంకనే నాకుతాను. ఎందుకంటే ప్రజల పక్షాన్ని ఇంకా రాలే, అవి రావు రావు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొండారెడ్డిపల్లె పోయినప్పుడు మేము బీఆర్ఎస్ కార్యకర్తలని చెప్తున్నాడు, ఒక్కొక్కడు అంటున్నాడు. వైఆర్టీవీ అనేది చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోండి. ఎవడెవడైతే అన్నం తింటాడో, లేదు నేను కట్టపాయింట్ ఏం తినా అన్నమే తింటా, నేను తల్లిదండ్రులకే పుట్టినా, లేకపోతే మురికంపలకెళ్ళో లేకపోతే తుమ్ముళ్ళకెళ్ళి నేను రాలే అనుకున్న ఏ సన్నాసైనా వినుర్రి. ఆనాడు ప్రతిపక్ష పాత్ర పోషించిన, ఈనాడు ప్రతిపక్ష పాత్ర పోషిస్తా, రేపు ప్రతిపక్ష పాత్ర పోషిస్తా, గుర్తుపెట్టుకో. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ప్రతి విషయాన్ని కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియజేస్తాను. యూట్యూబ్ల కంటే యూట్యూబ్ అంటే ముఖ్యమంత్రికి చిచ్చు పడుతున్నది, ఎక్కడికెక్కడ రాలిపోతున్నది. ఎందుకంటే నీ బండారం బయట పెడుతున్నాం కాబట్టి, నీ ప్రభుత్వ పరిపాలన అడ్మినిస్ట్రేషన్ చక్కగా లేదు కాబట్టి, నీకు పూర్తి స్థాయిలో అహంకారం ఒక్కొక్క మంత్రుల ముఖాలలో ఏంది అంటే అహంకారం బలుపు ఆ మొత్తం ఇట్లా ఇట్లా పేరుకపోయి కనబడుతున్నాయి. కనీసం ఒకప్పుడు పూర్తి స్థాయిలో మంత్రి పదవులు ఎన్ని సంవత్సరాలు ఉంటారా భయ్ మీరు? అంత మొత్తం పీకుడుగాల లెక్క వేస్తారు. మహా అంటే ఇంకో మూడు సంవత్సరాలు ఉంటారు కావచ్చు.
ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఒక మంత్రిగా లేకపోతే ముఖ్యమంత్రిగా లేకపోతే ఒక ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు కట్టుబడి ఉండాలి. మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. అవన్నీ పక్క పెట్టి టాపిక్ డైవర్షన్ లెక్క ఊకే అది ఇది ఇది అది అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు తప్ప వీళ్ళు పీకేది ఏమీ లేదు. నేను చెప్తున్నా కదా, రేపు భవిష్యత్తులో మనల్ని అరెస్టు చేసిన అరెస్టు చేస్తే మాత్రం ఒక్క కాంగ్రెస్ మంత్రిని ఎమ్మెల్యేను ఎవరిని ఉండనియ. నా కష్టార్జితం వచ్చిన నా జీతగాళ్ళు వీళ్ళంతా, ముఖ్యమంత్రి నా పెద్ద జీతగాడు, మంత్రులందరూ చిన్న జీతగాళ్ళు, ఆ ఎమ్మెల్యేలంతా మిగతా జీతగాళ్ళు. నేను చెప్తున్నా కదా, వీళ్ళు ఒక్కొక్కరు మాట్లాడే ఈ పరిభాష చూస్తూ ఉంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా బాధాకరమైన విషయం అండి, చాలా బాధాకరమైన విషయం. యూట్యూబ్ ఛానళ్ళు కాదురా నాయన, నీకు పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు యమపాశాన్ని చూపెడుతున్నాయి. నీ అధికారం ఎప్పుడు పోతుందా, ఎట్లెట్లయితావు అనేది ప్రతి విషయాన్ని కూడా మేము చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు ఉండదండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఎపిసోడ్లో కూడా వాస్తవ కోణాలన్నింటినీ కూడా మేము చూపించే ప్రయత్నం చేస్తున్నాం కదా. ఈరోజు ముఖ్యమంత్రి గారు మా మీద చేసిన ఆరోపణలు తక్షణమే ఉపసంహరించుకొని క్షమాపణ చెప్పాలి, బాజాప్తిగా చెప్పాలి. నువ్వు చెప్పకపోతే నేను ఈ చేత ఎట్లా చెప్పియాలనో కూడా మాకు తెలుసు. నీ చుట్టూ ఉండే నాలుగైదు చెంచాగిరి గారు నువ్వు ముఖ్యమంత్రి అయినావు అనుకుంటున్నావు కావచ్చు. ఆ రోజు ఈ సన్నాసులు ఈ బాడకవులు ఇవ్వలేడు నీ చుట్టూ. ఇవాళ ఏదో నీ సంకన అధికారం ఉండంగానే ప్రతి ఓడు వస్తారు, అధికారంలో లేకున్నా పోరాటం చేసేటోడు కావాలి.